మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల కన్నా సిగ్గు, ఏనం, మానం, లజ్జ, మర్యాదలు ఏమీ లేని దేశం ఏదైనా ఉందంటే నా యొక్క భారతదేశం. ఎస్, ఎందుకంటే ఎవ్వడు ఏం చెప్పినా నమ్మేస్తారు, ఎవ్వరు ఏం మాట్లాడినా సరే వినేస్తారు, ఎవ్వరు ఎందులో దూకమన్నా దూకేస్తారు. వాడు ఏం చేసినా సరే మన చెల్లిని, మన తల్లిని ఎవ్వరు ఏం చేసినా, లైన్ వేసినా, రేప్ చేసినా, కడుపు చేసినా వాడు వచ్చి ఏదైనా చెప్తా వినేస్తారు, వాడికి ఓటేసేస్తారు. సిగ్గులేని జనాలు రోజుకి రోజుకి కొన్ని వందల మంది పాస్టర్లు పుట్టుకొచ్చి నీ యొక్క దేశాన్ని, నీ యొక్క హిందూ మతాన్ని సిగ్గు లేకుండా తిరుగుతూ ఉంటే ఇంట్లో కూర్చొని టీవీలు చూస్తూ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ప్రతి ఒక్క మనిషి మానవత్వం అనేది లేకుండా నడుచుకుంటున్నారు. ఇంత దుర్మార్గపు దేశం ఈ ప్రపంచంలో ఎక్కడ ఉంటుందో ఏమో నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసి ఎక్కడ ఉండదు. ఇంత దుర్మార్గపు దేశము ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండదు. నీ యొక్క దేవి దేవతలను, నీ యొక్క దేశాన్ని ఎలా పడితే అలా తిరుగుతూ ఉంటే మౌనంగా ఉంటున్నారంటే మీకు ఏం కావాలో, ఏం తీసుకోవాలనుకుంటున్నారో ఈ దేశం నుంచి నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా చెప్తున్నాను, ఇది చాలా చాలా అవమానకరము. ఒక్కసారి యూట్యూబ్లో ఒక్కొక్క పాస్టర్ మన యొక్క దేవతలని, దేవుళ్ళని, ఈ దేశాన్ని ఎలా తిడుతున్నారో ఒకసారి చూడండి. అవహేళన చేస్తున్నారో, అవమానపరుస్తున్నారు. యూత్ ఇరవై నాలుగు గంటలు గుట్కాలకి, పాన్పరాలకి, మందులకి బానిస అయిపోయి తిరుగుతున్నారు. కానీ అదే వాళ్ళ యూత్ ఏం చేస్తున్నారు? మిమ్మల్ని బానిసం చేసి మతాలను మార్చేసి ఈ దేశాన్ని christian మతంగా, ఇంకొక మతంగా మార్చేసి ఇక్కడ ఉన్న ఆస్తులు అంతస్తులు అంతా దోచుకుని తినాలని ప్లాన్లో ఉన్నారు. మీరేమంటే సిగ్గు శరం లేకుండా, బాధ్యత లేకుండా తిరుగుతున్నారు. Shame, shame, really really shame. ఏం చేయలేం, బతకాల్సింది ఇలాగైతే బతకండి, ఒకరి కింద బానిసగానే బతకండి. ఒక వెయ్యి సంవత్సరాలు బానిసగా బతికాము, ఇంకా బతకండి, ఇలాగే బతుకుంటానండి. ఎవరికైనా ఒకరికైనా బాధ్యత అనేది లేదు. తొమ్మిది నెలలు నిన్ను మోసి కన్న తల్లికి, నువ్వు భూమిపై వచ్చిన తర్వాత నీ ఆలనా పాలన, నీకు నడకలు నేర్పించి, చదువు నేర్పించి ప్రపంచాన్ని చూపించిన తండ్రికి, నీ తోడ పుట్టిన అన్నకి కావచ్చు, తమ్ముడికి కావచ్చు, చెల్లికి కావచ్చు, అక్కకి కావచ్చు, వాళ్ళకి, పెద్ద అయిన తర్వాత నీ చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, సమాజం కావచ్చు, నీ దేశం కావచ్చు, వీటన్నిటికీ విలువ ఇవ్వకుండా ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే అంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. దీనంతటికి ఒక ఎత్తు అయితే ఈ సృష్టికి కారణమైన ప్రపంచమే గొప్పగా పొగుడుతున్న నీ యొక్క దేశాన్ని, నీ యొక్క దేవి దేవతలని ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. దీనంతటికి కారణం ఏంటి అని అడిగితే, ఎప్పుడో స్వతంత్రం రాకముందు ఎవరో ఏదో చేశారని, తక్కువ కులస్తులని ఎలా పడితే అలా బిహేవ్ చేశారనేసి, గుడిలోకి రానివ్వడం లేదనేసి, ఎలా పడితే అలా అవమానపరిచారనేసి ఇప్పుడు దాన్ని మనసులో పెట్టుకొని ఎవడో రాసిన పుస్తకాన్ని, వాడెవడో సచ్చాడు, సచ్చిన తర్వాత రెండు వందల ఏళ్ళ తర్వాత పుస్తకం రాస్తే ఎవరో ఇరవై నలభై మంది కలిసి రాసిన పుస్తకాన్ని తీసుకొచ్చి ఈ దేశంలో ప్రచారం చేస్తున్నారు. నీ తోడబుట్టినోళ్ళు, మీ అమ్మా నాన్నలు వాళ్ళందరినీ వదిలేసి ఎలా పడితే అలా తిరుగుతున్నావు. ఏం జరుగుతూ ఉంది నీకు అసలు ఈ సమాజంలో? మీ అమ్మ పేరు చెప్పుకోవడానికి నీకు సిగ్గేస్తా ఉందంటే రేపు నీకు పుట్టబోయే బిడ్డ కూడా నీ పేరు చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది. ఆ విషయం నువ్వు ఎలా మర్చిపోతున్నావు? ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు, ఏ ఆలోచనతో ప్రవర్తిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కాలం చూస్తూ ఉంది, కంపల్సరీగా మిమ్మల్ని అందరినీ కాటేస్తుంది. ఒక్క మాట అయితే చెప్తాను, గుర్తు పెట్టుకోండి. ఈ ప్రపంచ దేశాలు ఒక్కటైనా సరే నా దేశంలో ఒక గడ్డి పూస కూడా పీకలేరు. ఇన్ని సంవత్సరాల్లో ఇంతవరకు సనాతన ధర్మం పుట్టింది ఎప్పుడో ఎవరికి తెలియదు. ఆ తర్వాత పుట్టినట్టు ప్రతి ఒక్కటే, కానీ ఇంతవరకు ఏమి కానీ పీకలేకపోయినారు. ప్రపంచాన్ని జయించిన హిట్లర్ కావచ్చు, ఇంకొక అలెగ్జాండర్ కావచ్చు, ఇంకొకరు ఎవరైనా సరే నా దేశం దగ్గరికి వచ్చి ఓడిపోయి మరణాన్ని పొందినారే తప్ప నా దేశ ఎంటుక కూడా పీకలేకపోయారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అంటే అన్ని మతస్థులోకి మారిన హిందువులందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను నువ్వు అవమానపరుచుకోవద్దు. నీ కన్న తల్లిదండ్రులని నువ్వు గౌరవించు. నీ తోడబుట్టిన అన్న, చెల్లి, అక్క, తమ్ముడు, నీ చుట్టూ ఉన్న సమాజాన్ని, నీతో కూడా చదువుకున్న ఫ్రెండ్స్ని అందరినీ గౌరవించడం నేర్చుకో. అది నీకు విలువ ఎక్కువ ఇస్తుంది. కానీ ఇలా దేవుడు ఎక్కడగానే ఇలా చెప్పలేదు ఏ గ్రంథంలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేంటని తెలుసుకో, అది తెలుసుకున్న తర్వాత మలుచుకో. ఎలా పడితే అలా మాట్లాడితే భగవంతుడు లేదనుకుంటాం. భగవంతుడు లేకపోయినా కాలం చూస్తూ ఉంది, అది కంపల్సరీగా మనిషి మీద కక్ష సాధిస్తుంది. అప్పుడు నువ్వు ఎవరిని వేడుకున్నా సరే కాలం వేసే కాటుకి ఎవరైనా సరే బలైపోతుంది. ఇలా చాలామంది ఈ దేశాన్ని ఆక్రమించి ఏదో చేసేద్దామనేసి అనుకున్నారు తప్ప ఈ దేశం ఇంతవరకు ఆక్రమణకు గురి కాలేదని ప్రతి ఒక్కరూ, మతం మారిన ప్రతి ఒక్కరూ తెలుసుకుని నడుచుకుంటే బాగుంటుంది. ఇక మీదటైనా సరే మీ యొక్క విలువని తగ్గించుకోకండి, అవమానపడకండి. నీ దేశంలో ఏం లేదు, నీలో ఏం తక్కువైందనేది తెలుసుకో. ఒకరు నువ్వు తిడుతున్నావు, నిన్ను కూడా తిడుతాను, ఆ విషయం ఎందుకు మర్చిపోతున్నావు? నువ్వు ఏదైతే ఇస్తావో తిరిగి నీకు అదే వస్తుందనేసి గుర్తుపెట్టుకొని నీ యొక్క చుట్టుపక్కల వాళ్ళని, నీ ఇంట్లో వాళ్ళని, మీ అమ్మ నాన్నని గౌరవిస్తూ ఈ యొక్క భారతదేశ చరిత్రను గుర్తుపెట్టుకొని భారతదేశ అభివృద్ధికి కృషి చేస్తారనేసి ఇక మీదట నా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.